నవంబర్ నెలలో పుట్టిన వారి లక్షణాలు, భవిష్యత్తు ఎలా ఉంటుంది, వీరికున్న మైనస్ పాయింట్లు ఏంటి, దాంట్లో పెద్ద మైనస్ పాయింట్ ఏంటి, దాన్ని సరి చేసుకుంటే వీరి జీవితం ఎలా ఉంటుంది, దాంతోపాటు వీరికి కలిసి వచ్చే కలరు, లక్కీ వారము, కలిసి వచ్చే స్టోను, ఇవి కూడా తెలుసుకుందాము. పూర్తి డీటెయిల్గా తెలుసుకుందాము. ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఈ లక్షణాలు సమానంగానే ఉంటాయండి. నవంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు ఈ ఫలితాలు అయితే వర్తిస్తాయి. వీరికి కోపం చాలా ఎక్కువగానే ఉంటుంది. తొందరగా కోపడతారు, ముక్కుసూటిగా అయితే మాట్లాడుతూ ఉంటారు, ఇతరులతో శత్రుత్వం కొని తెచ్చుకుంటూ ఉంటారు. ధైర్యం, పట్టుదల, కోపం, ఆత్మవిశ్వాసం, కోరిక ఎక్కువే వీళ్ళకి. అయినను వీరు అభిమానించే వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారికి కోరికలు కూడా బాగా ఎక్కువే. అన్నీ కొనాలనుకుంటారు, బాగా బతకాలనుకుంటారు, తమదే పైచేయిగా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటారు. కోరుకున్న దాని కొరకు శ్రమ పడతారు, దాన్ని సాధించుకుంటారు. శ్రమకు దడవరు, బాగా పనిచేస్తారు. సోమరితనం వీరికి నచ్చదు. వీరిలో నీతి నిజాయితీ చాలా ఎక్కువ. పలుకుబడి సంపాదించుకుంటారు, గౌరవంగా బతుకుతారు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు, దేవుడిపై నమ్మకం ఉంటుంది. అలాగే ఆచారాలు పద్ధతులు కూడా పాటిస్తారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు కూడా చేస్తుంటారు. 10 మందికి సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. కొందరు వ్యాపారాలు, పరిశ్రమలు స్థాపించి నలుగురికి ఉపాధి కల్పిస్తారు. ఆవేశం, కోపం ఎక్కువ. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు వీళ్ళు. ఇది వీరిలో ఉన్న ప్రత్యేక గుణం. దీనివల్లే వీళ్ళకి ఎన్నెన్నో అనార్థాలు, అపార్థాలు వచ్చి జీవితంలో వస్తూ ఉంటాయి అన్నమాట. వీరి మైనస్ పాయింట్ కూడా ఇదే. కోపంలో వాళ్ళు ఏం మాట్లాడతారో, ఎలా ప్రవర్తిస్తారో, ఏ విధంగా మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి గుర్తుండదు కూడా. దీన్ని సరి చేసుకుంటే వీళ్ళు జీవితం చాలా శాంతంగా, ప్రశాంతంగా ఉంటుంది కూడా. ఈ నెలలో పుట్టిన వారిలో శక్తి సామర్థ్యాలు, ఆకర్షణ శక్తి, తెలివితేటలు, పవర్ చాలా ఉంటాయి. వీళ్ళు చాలామంది మంచి డాక్టర్స్, మంచి మంచి సర్జన్స్గా, ప్రవక్తలుగా, బోధకులుగా, రాజకీయ నాయకులుగా, బిజినెస్ మెన్లుగా కూడా ఉంటారు. భాషా జ్ఞానం చాలా ఎక్కువ, మంచి భాషా ప్రావీణ్యం కూడా ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు వారు చేసే తప్పుల వల్ల జీవితంలో అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి వీళ్ళకి. ఇతరులను అభిమానించి మోసపోతారు కూడా. వీరిలో త్యాగబుద్ధి ఉంటుంది, సహాయం చేసే గుణం ఎక్కువగానే ఉంటుంది. సరైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వ్యాపారాల్లో, రాజకీయాల్లో బాగా రాణిస్తారు. ప్రతి విషయంలో సరైన నిర్ణయం తీసుకొని గెలుస్తారు కూడా.
వీళ్ళకి కలిసి వచ్చే వారం ఏంటంటే సోమవారం, శుక్రవారం బాగా కలిసి వస్తుంది. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. పగడం లేదా ముత్యం, ఆకుపచ్చ రంగు స్టోన్స్ కలిసి ధరిస్తే బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో పుట్టిన వారి ఆరోగ్యం బాగానే ఉంటుందని, వస్తే మహాయవనం వస్తే మటుకు మొలలు, కిడ్నీ వ్యాధులు మాత్రమే వస్తాయి వీళ్ళకి. ఇక వీరి లక్షణాలు తెలుసుకుందాం మనము. నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా సృజనాత్మకత కలిగి ఉంటారు. కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇతరుల కంటే భిన్నంగా ఆలోచించగలగటం వీరిలో గొప్ప లక్షణం అండి. నవంబర్లో పుట్టిన వారు మంచి రూపాన్ని కలిగి ఉంటారు, అందంగా కూడా ఉంటారు. నవంబర్లో జన్మించిన వారు దాదాపు అందరూ కూడా అందంగానే ఉంటారు. నవంబర్లో పుట్టిన వారికి పట్టుదల, ఆత్మవిశ్వాసం బాగా ఎక్కువ. ఈ నెలలో పుట్టిన వారు ఇతరుల కంటే భిన్నంగా ఉంటారు. వారు ఏం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో వారికి తప్ప ఎవరికి అయితే అర్థం కాదు. నవంబర్లో జన్మించిన వారు ఉద్దేశపూర్వకంగా ఎవరిని బాధ పెట్టరు. కానీ వీరి మాటలు, చర్యలు, చేష్టల వల్ల ఒక్కొక్కసారి ఎదుటివారు వీళ్ళని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి నవంబర్లో జన్మించిన వారు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నట్టు అనిపిస్తుంది. తాము చెప్పిందే కరెక్ట్ అనే వాదిస్తూ ఉంటారు. కొన్నిసార్లు అన్నింట్లోనూ తమదే పైచేయిగా ఉండాలని కూడా పట్టుపడతారు. నవంబర్లో జన్మించిన వారికి కోపం ఎక్కువ. కొన్ని సందర్భాల్లో తొందరపాటు ప్రదర్శిస్తూ ఉంటారు. విషయాన్ని అర్థం చేసుకోకుండా ఒక్కోసారి తొందరపడతారు. ముక్కుసూటిగా మాట్లాడి ఇతరులతో శత్రుత్వాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి తమకు తెలియకుండానే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకొని కూడా శత్రుత్వం కొని తెచ్చుకుంటూ ఉంటారు వీళ్ళు. వీళ్ళ ముక్కుసూటి మాట్లాడటం వల్ల ఎక్కువగా వీళ్ళకి శత్రువులు కూడా ఉంటారు. అలాగే కొంతమంది మిత్రులు కూడా ఉంటారు. నవంబర్లో జన్మించిన వారికి కొందరికి అసూయ లక్షణం కూడా ఉంటుందండి. ఈ ముక్కుసూటిగా మాట్లాడే తత్వంతో అన్ని విషయాలు తెలుసుకోవాలని తాపత్రయంతో ఉండే వీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అందరి దృష్టి వారిపై పడేలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. నవంబర్లో జన్మించిన వారికి దేవుడిపై నమ్మకం చాలా ఎక్కువ. సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు అంటూ అన్నింటినీ చక్కగా పాటిస్తారు. వీళ్ళు అభిమానించే వారికి సహాయం చేస్తారు ఎక్కువగా. ఎంత దూరమైనా సరే వెళ్ళి సహాయం చేస్తారు. నవంబర్లో జన్మించిన వారిని పొరపాటుగా రెచ్చగొడితే వారి ఆగ్రహానికి మనమే బలి కావాల్సి వస్తుంది. వీరికి త్యాగం చేసే గుణము, సహాయం చేసే స్వభావం కూడా ఎక్కువే. నవంబర్లో జన్మించిన వారు కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉంటారు. నవంబర్లో జన్మించిన వారితో స్నేహం చాలా నమ్మదగింది. వారు స్నేహానికి చాలా విలువ ఇస్తారు. నవంబర్లో జన్మించిన వారు నమ్మిన వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయరు. నవంబర్లో పుట్టిన వారికి శక్తి సామర్థ్యాలు, ఆకర్షణ శక్తి, తెలివితేటలు ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి వాటిని వాళ్ళు సక్రమంగా వినియోగించుకోరు. నవంబర్లో పుట్టిన వారు జీవితంలో అనేక తప్పుల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు.
కొన్ని సందర్భాల్లో ఇతరులను అభిమానించి మోసపోతారు. చాలా సందర్భాలలో ఆవేశంలో నిర్ణయం తీసుకుంటారు. అదే వీళ్ళకి పెద్ద మైనస్ పాయింట్ అనమాట. ఇక ఆవేశంలో కాకుండా ఆలోచనతో నిర్ణయం తీసుకుంటే నవంబర్లో జన్మించిన వారి జీవితం బాగా చాలా బాగుంటుంది. నవంబర్లో జన్మించిన వారికి కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. ఏదైనా విషయంలో ఫలితం తమకు అనుకూలంగా రాకపోతే అలాంటి సమయంలో వీరి మనసు బాగా దెబ్బతింటుంది. అప్పుడు మానసికంగా వీరు చాలా బాధపడతారు. వీళ్ళు చాలా ఎమోషన్ పర్సన్స్ కూడా. నవంబర్లో జన్మించిన వారు తగాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారు మనస్తాపం చెందితే వారు నిజంగా గొడవకు సిద్ధపడతారు. వీరికి కోపం వస్తే మటుకు వీరిని ఆపటం చాలా కష్టం అండి. నవంబర్ మాసంలో పుట్టిన వ్యక్తులు ఎక్కువగా ఒంటరిగా గడిపేందుకు ఇష్టపడుతూ ఉంటారు. వీరి వ్యక్తిత్వ ఆలోచనలను ఎవరితోనూ పంచుకోవటానికి ఇష్టపడరు. వీరు ఎవరిని అంత త్వరగా కూడా నమ్మరు. వీరు తమ సొంత కాళ్ళపై నిలబడేందుకే ప్రయత్నిస్తారు. వీళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడరు కాబట్టి వీరిని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. వీరు చాలా మృదువైన మరియు వ్యక్తిత్వంతో సున్నిత మనసు కలిగిన వారు. వీరు ఉద్దేశపూర్వకంగా ఎవరిని బాధించరు. కానీ ఎవరి జోలికైనా వస్తే మాత్రం అసలు విడిచిపెట్టరు. వీళ్ళు చాలా డైనమిక్గా కూడా ఉంటారు. వీరు అందరికంటే భిన్నంగా కనిపిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటూనే ఉంటారు. ఆలోచనలు కూడా కొత్తదనంగా ఉంటాయి, భిన్నంగా ఉంటాయి. నవంబర్ నెలలో జన్మించిన వ్యక్తులు గోప్యత విషయంలో ఏమాత్రం రాజీ పడరు. కొత్త వ్యక్తులను నమ్మటానికి కొంత సమయం తీసుకుంటారు. వారి చుట్టూ తెలివైన వ్యక్తులు ఉండటానికి ఇష్టపడతారు. వీరికంటూ కొన్ని నియమ నిబంధనలు గీసుకొని దాంట్లోనే ఉంటారు. వీరు చాలా సందర్భాల్లో జాలి, దయ చూపుతూ ఉంటారు. అయితే కోపంలో ఇతరులను తప్పుగా అర్థం చేసుకునే స్వభావం కూడా ఉంది. కానీ ఎక్కువగా వీళ్ళు చాలా ప్రశాంతంగా, కూల్గా కనపడుతూ ఉంటారు మనకి. నవంబర్ నెలలో జన్మించిన వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరిపై అంగారకుడు, గురుగ్రహాల ప్రత్యేక అనుకూలం కూడా ఉంటుంది వీళ్ళకి. గురుగ్రహం ప్రత్యేక అనుగ్రహం వల్ల వీళ్ళు చేసే పనుల్లో, వ్యాపారాల్లో విశేష ఫలితాలు అయితే పొందుతూ ఉంటారు. అంతేకాదు వీరి జీవితంలో డబ్బు కొరత అనేది అసలు ఉండదండి వీళ్ళకి. ఈ నెలలో పుట్టిన వారికి మరో ప్రత్యేకత ఉందండి. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. ముఖ్యంగా స్నేహితులు, బంధాల విషయాల్లో చాలా విశ్వాసంగా అయితే ఉంటారు. వీరు ఎవరిని మోసం చేయరు. అలాగే వీరు పుకార్లు నమ్మరు. తమ కళ్ళతో చూసిన వాటిని మాత్రమే నమ్ముతారు. ఇతరుల అభిప్రాయాల్ని గౌరవిస్తూనే ఆలోచించకుండా దేన్ని ఒప్పుకునే స్వభావం కాదు. వీళ్ళని ఎంత అవమానించినా కానీ వదిలేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. మీలో ఎవరైనా నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి ఈ లక్షణాలు ఉంటే కామెంట్ చేయండి.